ఏపీలో రాజకీయ పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. రానున్న ఎన్నికల్లో విజయం దక్కించుకునేందుకు అధికార ycp, ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాయి. అధికార ycp గెలిపే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ సిట్టింగ్లను మార్చేస్తుంది. దీంతో ఆ పార్టీలో ముసలం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక తెలుగుదేశం వివిధ కార్యక్రమాలతో దూకుడు ప్రదర్శిస్తుంది. ఇదే క్రమంలో హఠాత్తుగా ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేరుగా chandrababu ను కలిసి 4.5 గంటలకు పైగా ఆయనతో చర్చలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది.
tdp అధినేత chandrababu నాయుడుతో రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ భేటీ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు పీకే మాతృ సంస్థ ఐప్యాక్ ycp కోసం పనిచేస్తుండగానే పీకే chandrababu తో భేటీ కావడం సర్వత్రా ఆసక్తి రేపుతోంది. ప్రస్తుతం ఎన్నికల వ్యూహాలకు దూరంగా ఉన్న పీకే ఇప్పుడు tdp కోసం పనిచేస్తారా లేదా, పనిచేసే ఉద్దేశం లేకపోతే ఇంత బహిరంగంగా ఏపీకొచ్చి ఇన్నేసి గంటల పాటు తెలుగుదేశం అధినేత chandrababu తో చర్చలు జరుపుతారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా పీకే అయితే జరగబోయే ఎన్నికల కోసం టీడీపీతో కలిసి పనిచేయడానికే ఫిక్స్ అయినట్లే కనిపిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే పీకే తన సంస్థ ఒక పార్టీకి పనిచేస్తుంటే తాను మరో పార్టీ కోసం ఎందుకు పనిచేసేందుకు నిర్ణయించుకున్నారన్నది ఆసక్తికరంగా మారింది. నిజానికి పీకే 2019 ఎన్నికల తర్వాత ఐప్యాక్ సంస్థను కొంతమంది మిత్రులు, ఇతరులకు అప్పజెప్పేసి పూర్తిగా రాజకీయాల్లోకి వెళ్లిపోయారు. అయితే ఆ సమయంలో ఐప్యాక్ 22% వాటాను మాత్రం బదిలీ చేయకుండా తన వద్దే ఉంచుకున్నారు. ఆ క్రమంలో రాజకీయాలు వేరు, సంస్థ వేరు అని ఆనాడే తన సిబ్బందికి, తన సంస్థ భాగస్వామ్యులకు ప్రశాంత్ కిషోర్ విస్పష్టంగా చెప్పారు. ఆ తర్వాత ఆయన బీహార్ రాజకీయాలపై ఫోకస్ పెట్టారు. ఏడాది కిందట తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh పీకేను కలిశారు. ఆ సందర్భంగా ఇరువురి మధ్య జరిగిన చర్చలు సఫలీకృతమై ఇప్పుడు బాబుతో భేటీ వరకు వచ్చింది. అయితే cm jagan చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా ఒక సంస్థను స్థాపించి ఐప్యాక్ సంస్థలో ఉద్యోగులను తన వైపుకు మలుచుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఒకంత అసంతృప్తిగా ఉన్న పీకే ఇప్పుడు ఇలా తెలుగుదేశం కోసం పనిచేసేందుకు సిద్ధమైనట్లు చెప్తున్నారు. మరి 4.5 గంటల భేటీలో పీకే chandrababu తో ఏం చెప్పారు? పీకే chandrababu కి ఇచ్చిన సలహాలు, సూచనలేంటి? ఎన్నికల కోసం ఎలాంటి ప్రణాళికలు రచించేందుకు మాట్లాడుకున్నారు? ఇలాంటివి సహజంగానే రాజకీయ వర్గాలకు ఆసక్తిగా మారాయి. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కోసం షో టైమ్ కన్సల్టెన్సీ పేరుతో రాబిన్ శర్మ వ్యూహకర్తగా పనిచేస్తున్నారు. ఇలాంటి సమయంలో పీకే కూడా tdp కోసం పనిచేస్తారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పీకే కూడా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం కోసం పనిచేస్తారని, కానీ ఎన్నికల వ్యూహకర్తగా కాకుండా రాబిన్ శర్మ స్ట్రాటజీలను పీకే వ్యక్తిగతంగా సూపర్వైజ్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి రాజకీయ సలహాదారుగా వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది. ఆ క్రమంలో తాజా భేటీలో పీకే tdp అధినేతకు కొన్ని సూచనలు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే tdp మహిళా ఓటు బ్యాంకును అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు సక్సెస్ అవుతున్నాయని, అలాగే యువత మీద ఫోకస్ చేయాలని సూచించినట్లు తెలుస్తోంది. ys jagan యువత చాలా ఆవేశంతో ఉన్నారని, ఉద్యోగాలు ఉపాధి లేక ప్రస్తుత ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారని, యువత నాడిని పట్టుకుని వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ వారి ఓటు బ్యాంకుపై ఫోకస్ చేయాలని సూచించినట్లు తెలుస్తోంది. అదేవిధంగా నిత్యావసర ధరలు, విద్యుత్ ఛార్జీలు, పన్నుల బాదుడు, దళితులు, బీసీలపై దాడులు పెరిగాయని, దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారిని కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలని సూచించారని చెప్తున్నారు. వచ్చే నెల మొదటి వారంలో పీకే మరోసారి chandrababu ను కలవనున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఆ భేటీ తర్వాత తెలుగుదేశంతో పీకే అనుబంధంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.